మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు ఆరిపోనీయకుండా చూచుకొనుడి అని యేసయ్య చెప్తున్నాడు. ఎప్పుడు నడుములు కట్టుకోవాలి? ఇప్పుడు మీకు మామూలుగా ఊరు నేను చెప్తాను. మీరు బాగా పని చేసి వచ్చిండ్రు, బాగా పని చేసి వచ్చిన తర్వాత సాయంత్రం అయిపోయింది, చీకటి పడిపోయింది, ఇంటికి వస్తారు, చక్కగా స్నానం చేస్తారు, అంతేంత అన్నము తింటారు. అప్పుడు ఏమవుతుంది? నిద్ర వస్తుంది, అంతేనా? హల్లెలూయా. నిద్ర వస్తుంది. నిద్ర వస్తే మనం నిద్రపోతాం, కష్టపడి పని చేసినాం కాబట్టి. అలాగనే దేవునిలో కూడా మనము కష్టపడి ప్రార్థన చేయాలి. మీ నడుములు కట్టుకోవాలి. ఎప్పుడు కట్టుకోవాలి అని అంటే, మనం కష్టపడి ఏ విధంగా ఆ పని చేసి సేద తీర్చుకుంటామో అలాగనే దేవుని పనిలో కూడా మనం కష్టపడి మన నడుములు కట్టుకోవాలి. తర్వాత దేవుడు సేద తీరడానికి మనకి అవకాశము ఇస్తాడు. ఎప్పుడు అంటే ఆయన రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత. ఈ లోపల మనం నడుము కట్టుకోవాలి. ఎందుకు నడుము కట్టుకోవాలంటే మన దీపాలు ఆరిపోకుండా ఉండడానికి మనం నడుములు కట్టుకోవాలి. దీపాలు ఆరిపోవడానికి చాలా దగ్గరలోనే ఉన్నాయి. అనేకమైన దీపాలు ఆరిపోతా ఉంటాయి. చూడండి, మీరు దేవుని మందిరానికి రాలేని వారు చాలా మంది ఉన్నారు. దేవుడు అంటే భయం లేకుండా ఉండేవారు చాలా మంది ఉన్నారు. దేవుడు అంటే ఆసక్తి లేని వారు ఉన్నారు. ఇది మందిరానికి వచ్చే వాళ్ళే, మందిరానికి వచ్చే వాళ్ళే ఆసక్తి లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా దీపాలు ఆరిపోయే పరిస్థితుల్లో ఉంటాయి. దీపాలు వెలిగించబడాలి. ఎప్పుడు వెలిగించబడతాయి అంటే మనం నడుము కట్టుకొని ఉన్నప్పుడు. మళ్ళా చెప్తున్నాను, నడుము కట్టుకొని ఉన్న వాళ్ళు పని చేస్తారు. నడుములు పడిపోయిన వారు పని చేయలేరు. మీకు తెలుసు కదా, ఇప్పుడు నడుములు పడిపోతాయి ఎవరికైనా, వాళ్ళు కనీసం కూర్చోగలుగుతారా? కూర్చుంటారా? కూర్చోలేరు. పూర్తిగా నడుములు దెబ్బలు తింటే కూర్చోలేరు, కొనుక్కొనే ఉండాలి ఎప్పుడు. అలాగనే ఆత్మీయ జీవితంలో నడుములు పడిపోయిన వారు కూడా ప్రార్థన చేయలేరు. ఏ ప్రార్థన చేయలేరు, ప్రార్థనలకు రాలేరు. ఆత్మీయ జీవితంలో వాళ్ళ దీపాలు ఆరిపోవడానికి సమయము వచ్చేస్తుంది. అందుకని సంగమా గుర్తు పెట్టుకోండి, మనం దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనము మన నడుములు కట్టుకోగలుగుతాము, మన దీపాలు వెలుగుతూ ఉంటాయి. నడుములు కట్టుకోవడం అంటే ఇంకా దేవునిలో మనం ఉండాలి, దేవునిలో మనం ఎదగాలి, దేవుని వాక్యం ఏం చెబుతుంది దాని ప్రకారం మనం జీవించాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మన నడుములు మనం కట్టుకోగలుగుతాం. అంటే దీంట్లో ఎవరి నడుము వాళ్ళే కట్టుకోవాలి. పక్కన వాళ్ళు వచ్చే కట్టరు నీకు, ఏ భాషలు వచ్చి, లేకపోతే నీ భార్య వచ్చి, నీ భర్త వచ్చి, నీ పిల్లలు వచ్చి ఎవరు కట్టరు. ఎవరి నడుము వాళ్ళే కట్టుకోవాలి. హల్లెలూయా. ఎవరి నడుము వాళ్ళే కట్టుకొని వారు ప్రార్థన చేయాలి.
అందుకని మనం ఏం దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపముగా నున్నది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి రక్షణ ఉంది.